ఎగ్జిట్ పోల్స్పై జగన్ ప్రకటన, తీవ్ర టెన్షన్లో అభిమానులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యమంత్రి జగన్ విదేశీ పర్యటన ముగించి అమరావతి చేరుకున్నారు. పార్టీ ముఖ్యులందరూ కూడా జగన్ని కలిశారు. ఇక ఎన్నికల తర్వాత జగన్ ఐపాక్ టీంతో సమావేశం సమయంలో 2019 కంటే ఎక్కువ సీట్లు వస్తాయని ధీమాగా చెప్పుకొచ్చారు. అయితే అది సాధ్యమా అనే చర్చ అయితే ఇప్పుడు జరిగింది. ఇక అటు చంద్రబాబు సైతం గెలుపుపైన నమ్మకంతో ఉన్నారు. తనను కలిసిన పార్టీ ముఖ్యులతో జగన్ ఎన్నికల ఫలితాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. తన అంచనాలను వెల్లడించారు. ఎన్నికల పోలింగ్ తర్వాత జగన్ తన విజయంతో పాటుగా గెలిచే సీట్ల లెక్కను కూడా వెల్లడించారు. ఐపాక్ టీం సమావేశంలో 2019లో సాధించిన 151 ఎమ్మెల్యే, 22 ఎంపీ సీట్ల కంటే ఎక్కువ వస్తాయని చెప్పుకొచ్చారు. దీనిపైన పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. పోలింగ్ సరళిని చూసిన వారికి జగన్ చెప్పిన సంఖ్య నమ్మటం కష్టంగా మారింది. హోరాహోరీగా జరిగిన పోలింగ్ 2% మేర పెరగడంతో టీడీపీ కూటమిలో ఆశలు పెరిగాయి. టీడీపీ ముఖ్య నేతలు తమ గెలుపు గురించి జగన్ చెప్పినంత ధీమాగా గెలుపు గురించి ఓపెన్గా అయితే మాట్లాడలేదు. అయితే జగన్ లెక్కలు ఎలా ఉన్నాయని చూస్తే ఈరోజు ఇక ఎగ్జిట్ పోల్ వస్తుండో ఈ భేటీలో ఆ అంశం ప్రస్తావనకు వచ్చింది. అయితే ముఖ్యమంత్రి జగన్ గతంలో తాను చెప్పిన మాటల్ని తిరిగి రిపీట్ చేసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నా జూన్ 4న భారీ మెజారిటీతో గెలుస్తున్నామని చెప్పుకొచ్చారు. పోలింగ్ శాతం నమోదు, అలాగే మహిళల మద్దతు, సామాజిక వర్గాల తీర్పు గురించి చర్చ జరిగినట్లుగా చెప్తున్నారు. తొలి నుంచి నమ్ముకున్న వారంతా పార్టీకి అండగా నిలిచారని జగన్ చెప్పినట్లు తెలుస్తోంది. జూన్ 4న వెల్లడి కానున్న ఫలితాలతో దేశం మొత్తం ఏపీ వైపు చూస్తుందని జగన్ వ్యాఖ్యానించినట్లు సమాచారం. ఇక ప్రతిపక్షం గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తుందన్న అంశంపైన జగన్ ఎలాంటి కామెంటు చేయలేదని సమాచారం. అంతేకాకుండా జగన్ విదేశాలకు వెళ్ళిన తర్వాత ఏపీలో రాజకీయంగా చోటు చేసుకున్న అంశాలపైన కూడా చర్చ జరిగింది. అధికారులు మార్పు, పిన్నెల్లిపై కేసు, కౌంటింగ్పై వస్తున్న సమాచారం గురించి పార్టీ నేతలు జగన్కు వివరించారు. అయితే జగన్ మాత్రం పూర్తి విశ్వాసంతో ఉన్నారని పార్టీ నేతలు చెప్తున్నారు. తాము గెలవటం ఖాయమని, జూన్ 9న విశాఖలో ప్రమాణ స్వీకారం ఉంటుందని వైసీపీ ముఖ్య నేతలు ధీమాగా చెప్తున్నారు. కానీ ఇదే సమయంలో టీడీపీ కూటమి మాత్రం నేటి ఎగ్జిట్ పోల్స్ జూన్ 4న ఫలితాల్లోనే తమ గెలుపు ఖాయమని వాదిస్తున్నారు.